సింహరాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో రెండు ఎదురు చూస్తున్న గొప్ప శుభవార్తలు. కానీ ఈ వ్యక్తి ద్వారా మాత్రం పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోందండి. సింహరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారిని మనం ప్రత్యేకించి గమనించినట్లయితే కనుక సింహరాశి వారు వ్యక్తిగతంగా వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా ఒక లీడర్షిప్ క్వాలిటీస్, నాయకత్వ లక్షణాలు అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆ నాయకత్వ లక్షణాలు అనేవి వీరికి పుష్కలంగా ఉంటాయి. కొంచెం కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎంత కోప్పడినా ఎంత ఆవేశపడినా వీరి యొక్క మనసు మాత్రం వెన్న అని చెప్పి చెప్పొచ్చు. వీరు పైకి కనిపించేంత గంభీరం అనేది మనసులో ఉండదనమాట. కొంచెం సెన్సిటివ్గానే ఉంటారు సింహరాశి వారు. అంతేకాకుండా ముఖ్యంగా ఫ్యామిలీకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ అయితే చాలా అంటే చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే లైఫ్ పార్ట్నర్కి కానీ తం అంటే తమకి పుట్టిన సంతానానికి కానీ వీరు చాలాగా మంచిగా అంటే ఒక మంచి వాల్యూ, సమాజంలో ఒక మంచి పొజిషన్, నా బిడ్డలు మంచి స్థాయిలో సెటిల్ అవ్వాలి, వారికి మంచి చదువులు అవ్వాలి, మంచిగా ఫ్యూచర్ అనేది వారికి ఉండాలి అని చెప్పి వీరు వీరు చేయగలిగినంత ప్రయత్నం అనేది పిల్లల కోసం, భార్య కోసం చేస్తారనమాట. అలాగే ఆడవారు కూడా తక్కువేం కాదండి సింహరాశి వారు. కుటుంబం కోసం ఎంత త్యాగమైనా చేస్తారు, ఎంత కష్టమైనా పడతారు. వీరి యొక్క జీవితంలో భర్త బిడ్డలు ఒక ఎత్తు అనమాట. వీరి తర్వాతే ఎవరైనా కానీ అని చెప్పి అనుకొని వీరి కోసం ముందు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చి తరువాత వారు చేసుకునే వృత్తికైనా కానీ లేదా మిగతా ఎక్స్ట్రా విషయాలకైనా కానీ అంటే నెక్స్ట్ వాల్యూ అనేది ఇస్తారనమాట. ఫస్ట్ వాల్యూ ఫ్యామిలీకే ఇస్తారు అని చెప్పి చెప్పొచ్చు. సింహరాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు అనుభవించి ప్రతి ఒక్క కష్టం నుంచి, ప్రతి ఒక్క బాధ నుంచి కూడా ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకుంటూ పెరిగారు అని చెప్పి చెప్పొచ్చు. వీరికి కనీసం ఒక ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేసరికి లైఫ్ అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా అర్థమైపోతుందన్నమాట. మనుషుల వ్యక్తిత్వాలు ఏంటి, ఎవరు మన కోసం దేనికోసం వచ్చారు, అంటే ఏమి మన దగ్గరికి ఆశించి వచ్చారు, వీరికి మన నుంచి ఏ సహాయం కావాలి, లేకపోతే వీరు మన కళ్ళే అసలు చూడరు అని చెప్పి కొంతమంది గురించి, కొంతమంది గురించి వీరి వీరికి మా మన మీద చాలా ప్రేమ ఉంటుంది, వీరికి మనమంటే చాలా ఇష్టం, మనమంటే చాలా గౌరవం అని చెప్పి కొంతమంది గురించి, ఇలా కొంతమంది బంధువులలో వీరు అసలు నిజాలను తెలుసుకున్నారు ఇప్పటికీ. అంటే వీరికి ముప్పై సంవత్సరాల లోపు కొంచెం కన్ఫ్యూషన్లో ఉంటారనమాట. వీళ్ళు మన వాళ్ళేనా అన్నట్లుగా, మన వాళ్ళు కదా అన్నట్లుగా ఉంటారు. కానీ ముప్పై రెండు, ముప్పై మూడు, ఉదాహరణకు ఒక ముప్పై సంవత్సరాలు వచ్చిన తర్వాత వీరికి అవతలి వ్యక్తుల గురించి ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుందన్నమాట. కానీ వీరు గతంలో చేసిన తప్పులు అనేవి మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉంటే బాగుంటుంది సింహరాశి వారు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక, నా వాళ్ళు కదా, నా బంధువులు కదా అని చెప్పి వీరు ఎప్పుడూ కూడా బంధువులకి సహాయం చేయడానికి ఒక అడుగు ముందుంటారనమాట. అవతలి వారు మీ వీరు మాకు ఏ విధంగానైనా సహాయం చేస్తారు, వీరు మమ్మల్ని ఖచ్చితంగా పట్టించుకుంటారు అన్న ఉద్దేశంతో వారికి అవసరాలు వచ్చినప్పుడు మిమ్మల్ని పిలవడం, వారికి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టివేసేయడం, ఇటువంటివి చేస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి ఈ యొక్క గతంలో చేసిన తప్పు ఇప్పుడు చేయొద్దు. మీ మనసులో ఒక్కటే ఆలోచన సింహరాశి వారికి ఏంటి అంటే కనుక, నా వాళ్ళను దూరం చేసుకుంటే నేను ఒంటరిగా అయిపోతానేమో, నాకంటూ ఎవరూ లేకుండా అయిపోతారేమో, నా వాళ్ళు నాకు ముఖ్యం కదా అని చెప్పి మీరు అనుకుంటారు బంధువుల గురించి. కానీ అవతలి వారు మాత్రం మీతో పని ఉంటేనే మీరు వారి మనిషి అని చెప్పి గుర్తుకు వస్తారనమాట. మీతో పని లేకపోతే ఎట్టి పరిస్థితులలో కూడా మిమ్మల్ని గుర్తుంచుకునే ప్రయత్నం కూడా చేయరు. ఇలాగే ఉన్నాయి కదండి ఇప్పటి రోజులైతే, ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉన్నాయి. ఎవరు ఎవరిని పట్టించుకోవడం లేదు కదా. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, ఎవరి పనులు వారు గడుపుకుంటున్నారు, ఎవరు నోటికి వచ్చింది వారు మాట్లాడుతున్నారు. వెనకటి రోజుల్లో ఉండే బంధాల యొక్క విలువలు కానీ, ఆప్యాయతలు కానీ, ప్రేమలు కానీ ఇప్పటి రోజుల్లో లేవు. అవును కదా? అవును అని చెప్పి అనిపిస్తే ఎస్ అక్క, నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే వెనకటి రోజుల్లో పిల్లలకి ఇప్పుడు సెలవులు వచ్చినా కానీ, లేదంటే సంక్రాంతి సెలవులు వచ్చినా కానీ, దసరా సెలవులు వచ్చినా కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, అత్త వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. కానీ ఇప్పటి రోజుల్లో వామ్మో వాళ్ళు మన ఇంటికి వస్తారేమో సెలవులకి, వీళ్ళు మన ఇంటికి వస్తారేమో సెలవులకి, మనం వెళ్ళకపోతే, మనం ఫోన్ చేయకపోతే అసలు ఎవరు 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 రారు కదా, ఎవరు మన యొక్క మొహం కళ్ళు చూడరు కదా, అబ్బా అదే బెటర్, అదే నయం అని చెప్పి చాలామంది కూడా ఇలా ఫీల్ అవుతున్నారు. అంతకు ముందు అంటే ముఖ్యంగా మనం చిన్న పిల్లలప్పుడు ఉన్నంత ఆ యొక్క ప్రేమలు ఆప్యాయతలు అయితే ఇప్పటి రోజుల్లో లేవు. కనీసం శ్రద్ధ, మన అన్న రక్త సంబంధం అన్న విలువ కూడా ఎవరికీ లేదనమాట. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఇప్పుడున్న జీవితాలు అయితే అలా అయిపోయాయి. ఇది మన యొక్క పిల్లల దరిద్రం అనుకోవాలో, లేకపోతే వాళ్ళ కర్మ అనుకోవాలో నిజంగా తెలియదు అనమాట. మనం అనుభవించిన ఆనందాలు కూడా ఆ పిల్లలు అనుభవించలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే సింహరాశి వారు ఏం పర్వాలేదు, ఎందుకంటే అవతలి వారికి జరిగినప్పుడు మనకి జరగనితనం ఏముంది? అవతలి వాడు వాడు ఏదైతే వాడి యొక్క కార్యాన్ని చేసుకోగలుగుతున్నాడో అది మంచైనా చెడైనా మనం చేసుకోలేమా? ఏది కూడా ఎవరి కోసం కూడా ఇక్కడ ఆగదు కదా. జరిగే పనులు ఎలాగైనా కానీ జరిగిపోతాయి. ఒకరి మీద ఆధారపడడం, ఒకరి కోసం ఎదురు చూస్తూ కూర్చోవడం, ఒకరి మీద ధ్యాస పెట్టుకొని బ్రతకడం, ఒకరి గురించి ఆలోచించుకుంటూ ఉండడం, ఇలా లేని ఆప్యాయతల కోసం పాకులాడటం అనేది ఇప్పటి రోజుల్లో అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే కడుపులో లేని ప్రేమ అనేది కాళ్ళ మీద పడినా కూడా రాదు. అలా కాళ్ళ మీద పడాల్సినంత అవసరం లేదు. అవసరమైనప్పుడు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అనే మాట వినే ఉంటారు కదా. అలాగే మీకు అవసరమైనప్పుడు మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళ కాళ్ళైనా కానీ పట్టుకోండి వెళ్ళి. ఆ పని అయిపోయేంత వరకు, ఆ పని అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కకు వచ్చేసేయండి. కానీ సింహరాశి వాళ్ళు చాలా దర్జాగా ఉంటారండి, చాలా హుందాగా కూడా ఉంటారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ సింహరాశి వారిని మనం గమనించినట్లయితే కనుక ఒక లీడర్ లాగా ఉంటారనమాట. వీరు ఏదన్నా కానీ మాట పెదవి దాటి చెప్తే అవతలి వారు వెంటనే నమ్మేటట్లుగా, అవతలి వారు అదొక ఆర్డరింగ్ వాయిస్ లాగా ఉంటుంది. కాబట్టి వీరి యొక్క వాయిస్ అనేది అంటే ఏదో మనల్ని ఒక ఇది చెయ్యి, ఇది అంటే ఒక కమాండింగ్ వాయిస్ అనమాట. ఒక రకంగా అర్థమయ్యేటట్లుగా చెప్పాలి అంటే కనుక ఒక టీచర్ ఒక స్టూడెంట్కి ఎలా చెప్తాడు అలా చెప్పేస్తారన్నమాట. అవతలి వారు ఆటోమేటిక్గా వినేస్తారనమాట వారి మాటల్ని. అలా ఉంటాయి సింహరాశి వారి మాటలు. వీరు ఎవరి కింద కూడా తలదించుకొని బ్రతకడానికి ఇష్టపడరు. కష్టమైన సుఖమైన మనదేదో మనమే చూసుకుందాము, మన కష్టం మనమే పడదాము, మనది మనమే అన్నట్లుగానే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో మాకంటూ ఒక ప్రత్యేకమైన పేరు రావాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలి అని చెప్పి దానికోసం పగలు రాత్రి కష్టపడుతున్నారు. ఆ పని కోసం అంటే ఆ యొక్క చేస్తున్న వృత్తిలో సక్సెస్ని సాధించాలి అన్న ఉద్దేశంతో ఒక కసితో ఒక పట్టుదలతోటే పనిచేస్తున్నారు సింహరాశి వారు. అలాగే ముందుకు వెళ్ళిపోండి, ఎందుకంటే అలా ఉంటేనే జీవితంలో మీరు ఏదైనా కూడా సాధించగలరు. అంతేకాకుండా మీరు చేస్తున్న పనులకి కానీ, మీరు చేస్తున్న వృత్తికి కానీ, ఉద్యోగాలలో కానీ మిమ్మల్ని రాంగ్గా ప్రూవ్ చేయాలి అని చెప్పి కొంతమంది గతంలో ట్రై చేశారండి. కానీ వారి పప్పులు ఏవి కూడా ఉడకలేదనమాట. ఎందుకంటే మీరు చేస్తున్న పనిలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, మీరు కష్టపడుతున్నారు. ఎప్పుడైనా కానీ కష్టపడి చేసుకునే పనికి ఎంతమంది అడ్డుపుల్లలు వేసినా కూడా ఆ పనిలో ఆ మనిషి యొక్క కృషి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక అడుగు అనేది ఆలస్యమైనా కానీ విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. అదేవిధంగా సింహరాశి వారి యొక్క విషయంలో కూడా జరుగుతున్నది అదే. సింహరాశి వారు ఏదైనా కానీ చెయ్యగలిగిన పట్టుదల కలిగిన వ్యక్తులు. ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు మధ్యలో ఆటంకాలు వస్తే దాన్ని మధ్యలో వదిలేసేద్దాంలే అని చెప్పి అనుకోరు. దాన్ని చివరి వరకు పోరాడి ప్రయత్నించి దాంట్లో విజయాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోరనమాట. చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం సింహరాశి వారు. వీరు అన్ని విషయాలలో కూడా జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే కొంచెం మానసిక స్థితిగతులు అనేవి అంతగా బాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. కొన్ని కారణాల వల్ల, కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల, కొంచెం కుటుంబంలో చిన్న చిన్న సమస్యల వల్ల, పిల్లలకి కొన్ని చిన్న అనారోగ్య సమస్యలు ఉండడం వల్ల, వ్యాపారాలలో కొన్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, కొంతమంది డబ్బులు తీసుకొని చేతికి సరైన సమయానికి ఇవ్వకపోవడం వల్ల, సంపాదించిన ధనం అనేది నిలవడం లేదే అని చెప్పి ఒక ఉద్దేశంతో ఇలా ఒక రకంగా చెప్పుకుంటూ పోతే కనుక చాలా రకాలైన సమస్యలు అనేవి సింహరాశి వారిని ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో కృంగతీస్తున్నాయి. దీని కారణంగా వీరికి ఇప్పుడు ఏ పని కూడా చెయ్యాలి అనిపించకపోవడం, దేని మీద కూడా ఆసక్తి అనేదే లేకపోవడం, ఏదన్నా పని చెయ్యాలి అన్నా కూడా కాస్తంత మనస్సు అంటే మనసు అనేది సపోర్ట్ చేసినా కూడా శరీరం అనేది సపోర్ట్ చేయకుండా ఉండడం, చీటికి మాటికి ఊరికూరికే అలసిపోతూ ఉండడం, చెమటలు పట్టడం, కొంచెం టెన్షన్గా యాంగ్జైటీగా అనిపించడం, దడదడగా అనిపించడం, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా వీరిని వెంటాడి వేధిస్తూ ఉన్నాయన్నమాట. సో వీటన్నింటికీ కూడా కారణం గ్రహస్థితిగతులతో మార్పులతో పాటుగా, అంటే గ్రహస్థితిగతులలో చిన్న చిన్న మార్పులు జరగటం వల్ల ఒక కారణమైతే, మరొక కారణం మీ మీద పడి ఏడ్చేవారు కూడా చాలా ఎక్కువైపోయారండి. ముఖ్యంగా ఒక వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడు ఎలా నాశనం చేయాలా అని చెప్పి కాచుకొని కూర్చున్నారనమాట. ఆ వ్యక్తి కూడా మీ యొక్క బంధువులలో ఒకరు. వీరేంటి అంటే కనుక అస్సలు ఏ విషయం దగ్గర కూడా మీకు బయటపడరు, అంటే దొరకరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు అని చెప్పి అంటారు కదా, అదే విధంగా ఇక్కడ జరుగుతుంది. వీరు మీ బంధువులలో ఒకరవ్వడం చేత వీరేంటి అంటే మీ దగ్గరకు వచ్చేసరికి మంచిగా మాట్లాడుతూ, మంచిగా ఉన్నట్లు నటిస్తూ, అన్ని విషయాలు కూడా మీతో పంచుకున్నట్లుగా నటిస్తూ, వారు మీ దగ్గరికి వచ్చి కూర్చున్నప్పుడు మేము అయ్యి లేక ఇబ్బంది పడుతున్నాం, ఇవి లేక ఇబ్బంది పడుతున్నాం, మా దగ్గర డబ్బు నిలవడం లేదు, మాకు ఇన్ని అప్పులున్నాయి, మాకు అన్ని అప్పులున్నాయి, మాకున్న ధనమంతా అప్పులు తీర్చుకోవడానికే సరిపోతుంది, మాకు చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండడం లేదు అని చెప్పి చెప్పేవన్నీ కూడా చెప్పి కానీ మీ మీద పడి ఒక రకంగా ఇండైరెక్ట్గా ఏడుస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. మీరు ధనం సంపాదించుకుంటున్నారేంటో, మీరు బాగా ఎదుగుతున్నారేమో, మీకు దగ్గర బంగారం ఎక్కువ ఉందేమో, మీరేమన్నా ఆస్తులు కొంటున్నారేమో, మీ పిల్లలు మంచిగా చదువులో సెటిల్ అవుతున్నారేమో అని చెప్పి ఇలా రకరకాలుగా వారి యొక్క ఆలోచనల వల్ల, వారి దృష్టి వల్ల మీ మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉండిపోతుందన్నమాట. ఎప్పుడైనా కానీ మనిషికి నరదిష్టి అనేది ఉండకూడదండి. ఎందుకంటే మన పెద్దలు చెప్పారు, నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం కూడా పగిలిపోతాయి అని చెప్పి. అంత డేంజర్ అనమాట నరదిష్టి. ఒక్క నరదిష్టి అనేది మనిషికి ఉంటే ఆ నరదిష్టి కారణంగా ఎన్నో రకాలైన సమస్యలు వచ్చి ఆ మనిషిని పూర్తిగా పతనం అయిపోయేంత వరకు వదిలిపెట్టవన్నమాట. అందుకని ముఖ్యంగా సింహరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ మీద ఉండే నరదిష్టిని తొలగించుకోండి ఫస్ట్. దానికోసం మీరేం చేయాలి అంటే కనుక నెలలో ఒక్కసారైనా కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. మీ ఇంట్లో పెద్దవారు ఉంటే కనుక ఆ పెద్దవారి చేత ఎర్రనీళ్ళు తిప్పించేసుకుంటూ ఉండండి. కాలికి మర్చిపోకుండా ఆడవారైతే కనుక ఎడమ కాలికి, మగవారైతే కనుక కుడి కాలికి నల్లదారం కట్టుకోండి. అరికాలులో ప్రతిరోజు కూడా కాటుక చుక్క పెట్టుకోండి. అంతేకాకుండా రాత్రి పడుకునే ముందు ఖచ్చితంగా రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకొని పడుకోండి. మీరు బయటికి ఏదన్నా ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు నుదుటున సింధూరాన్ని పెట్టుకొని వెళ్ళండి, లేదా అమ్మవారి యొక్క కుంకుమని పెట్టుకొని వెళ్ళండి. దీనివల్ల చూసేవారి యొక్క చూపు అనేది మొదట మీ నుదుటి మీద ఉండే తిలకాన్ని తాకుతుందన్నమాట. కాబట్టి దానివల్ల మీకు నరదిష్టి అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. ముఖ్యంగా ఆ వ్యక్తి ద్వారా ఒక పెద్ద ట్విస్ట్ అని చెప్పి చెప్పాను కదా, ఆ వ్యక్తి మీ బంధువులలో ఒకరేనండి. అది కూడా స్త్రీ అన్నమాట. ఆ స్త్రీ మీ యొక్క మంచి చెడులన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో కూడా మీకు గతంలో అనుభవం ఉంది, ఇప్పటి కూడా మీకు బాగా తెలుసు. ఆ వ్యక్తి యొక్క అక్షరం కూడా ఆర్ కానీ సి కానీ ఈ రెండు లెటర్లతోటి స్టార్ట్ అవుతాయి అన్నమాట. వారి యొక్క కళ్ళు ఎప్పుడూ కూడా మీ మీదే ఉంటాయి. వారితో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎంత బంధువైనా కానీ ఒక లిమిట్స్లో అయితే వారిని ఉంచండి. ఎందుకంటే మీ యొక్క పతనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి అటువంటి వారితో మీరు ప్రేమగా మాట్లాడాల్సిన అవసరం లేదు. వారు ఎప్పుడు మీరు నాశనం అవుతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటున్నారు కాబట్టి అటువంటి వారితో మంచి చెడు అనేవి ఎటువంటి సంబంధాలు కూడా అవసరం లేదు. అటువంటి వారిని కాస్తంత దూరం పెడితేనే మీ జీవితాలు అనేవి అదృష్టాల వైపుగా మల్లుతాయన్నమాట. ముఖ్యంగా సింహరాశి వారు గుర్తుంచుకొని ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి. ఒకవేళ ప్రతి సోమవారం మాకు కుదరదక్క అని చెప్పి అంటే కనుక కనీసం నెలలో ఒక్క సోమవారం అయినా కానీ వెళ్ళండి, లేదంటే కుదిరినప్పుడైనా కానీ వెళ్ళండి. వెళ్ళి స్వామివారిని కళ్ళు అంటే కళ్ళారా దర్శించుకొని స్వామివారికి మీ చేతులతోటి పాలాభిషేకం చేయండి. దీనివల్ల శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు ఏమన్నా ఉన్నా కూడా, మీ యొక్క జాతక దోషాలు ఏదన్నా ఉన్నా కూడా, గ్రహ స్థితిగతులలో చెడు మార్పులు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక అంతేకాకుండా మీపై నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి ఎవరైతే వెళ్తారో వాళ్ళ ఒంటిని తాకి ఉన్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా ఆ మనిషిని వదిలి వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ప్రత్యేకించి శనివారం పూట గుర్తుంచుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఆ సింధూరాన్ని ప్రతిరోజు కూడా నుదుటన పెట్టుకోండి. దీనివల్ల కూడా మీకున్న ఆ యొక్క దృష్టి దోషం అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటించుకోవాలి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కనుక మీకు తరచుగా గొడవలు అనేవి వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ మధ్య మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో రావి చెట్టు కింద జంట నాగుల రాళ్ళు ఉంటాయి. ఆ యొక్క జంట నాగుల యొక్క రాళ్ళకి మీరు పాలతోటి అభిషేకం చేసి అక్కడ జిల్లేడాకు పెట్టి జిల్లేడాకు మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టండి నైవేద్యంగా. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోయి ఇద్దరిది ఒకే మాట ఒకే బాట అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక మీరు ఫస్ట్ ఎదురు చూస్తున్న అదృష్టంలో మొదటిది వచ్చేసేసి మీరు బంగారం అయితే కొనబోతున్నారు. ఇదేంటక్క బంగారం అనేది కొనబోవటం ఏంటి, మాకు డబ్బులు అనేవి ఏమైనా ఎక్కువగా ఉన్నాయి, అసలే గోల్డ్ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి, ఇప్పుడు ఈ సమయంలో ఎలా కొంటామక్క అని చెప్పి మీరు చాలామంది కూడా నన్ను ప్రశ్నించవచ్చు. మీ యొక్క సేవింగ్స్ని బట్టి బంగారం కొంటే ఇన్వెస్ట్మెంట్ రూపంలో అది మాకు కలిసి వచ్చే అవకాశం ఉందా అని చెప్పి మీ యొక్క లోలో ఆలోచన అనేది ఉంది. కాబట్టి మీరు కనుక ఆ ఆలోచనని అమలు చేసుకోండి ఫస్ట్. ఎందుకంటే ఏదన్నా ఆభరణం రూపంలో కాకుండా ఒక గోల్డ్ కాయిన్ రూపంలో కొనుక్కొని కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలిగితే మీకు అది అధిక లాభంతో ఫ్యూచర్లో అమ్ముడుపోతుందన్నమాట. బంగారం ఇంటికి వస్తుంది అంటే కనుక ఇది నిజంగా గొప్ప అదృష్టమే కదా. ఈ అదృష్టాన్ని అయితే మీరు ఇప్పుడైతే దక్కించుకుంటారు. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక ఎప్పటి నుంచో ఒక వాహనాన్ని అయితే మీరు కొనాలి అనుకుంటున్నారు. అది బైక్ అవ్వనివ్వండి, కార్ అవ్వనివ్వండి, లేదంటే స్కూటీ అవనివ్వండి, అది ఏదైనా కానీ ఒక వాహనం అనేది మీ ఇంటికి రాబోతోంది. దానివల్ల మీ మనసు అనేది చాలా చాలా సంతోషపడిపోతుంది. ఇది మాత్రం మీ జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ ఈ దసరాలోగే తీసుకుంటారనమాట. ఇది రెండవ శుభవార్త అనమాట.
ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా జరిగి తీరతాయి, అది కూడా ఈ నెలలోనే అని గుర్తుంచుకోండి. ఇక ఈ మూడు రోజుల్లో మీకు వృత్తిపరంగానైనా వ్యాపార పరంగానైనా ఇంకా వచ్చేసి చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి కూడా అన్నింటి పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ కూడా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి ఉంటాయి. ఇంకా తర్వాత మిగతాదంతా కూడా సర్దుకుంటారనమాట. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. కొన్ని గొడవలు జరుగుతాయి, మిస్అండర్స్టాండింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఏకాభిప్రాయంతో మీ ప్రేమను మీరైతే ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంతాన భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుందండి. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. మీకున్న ప్రాబ్లమ్స్ని కనుక మీరు క్లియర్ చేసుకునే ప్రయత్నం కొంచెం గట్టిగా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం కలుగుతుంది. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఉద్యోగ అవకాశాలు అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. ఇది పక్కాగా జరిగి తీరుతుంది. కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. ఓవరాల్గా సింహరాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాకపోతే కాస్త మీ హెల్త్ను చూసుకోండి, టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకండి, వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి, పండ్లు ఎక్కువగా తినండి. ఇంకా వచ్చేసి కూరగాయలు అంటే క్యారెట్, బీట్రూట్ ఇటువంటివన్నీ కూడా తీసుకుంటూ ఉండండి. మంచిగా స్ట్రెస్ లేకుండా ఉండండి, హ్యాపీగా గడిచిపోతాయి ఈ మూడు రోజులు. ఎటువంటి సమస్యలు అయితే లేవన్నమాట. అర్థమైంది కదా? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో మరికొంతమంది సింహరాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.